అందరికీ నమస్కారం. Welcome to Andhra Chronicles. భారతదేశంలో భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి స్వాతంత్ర దినోత్సవానికి ఆయన ఒక్కొక్క సంస్కరణలు తీసుకొస్తున్నటువంటి వైనాలను చూసాం. అయితే ఇప్పుడు రీసెంట్గా ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై ఐదున ఆయన చేసినటువంటి ఒక ప్రతిపాదన ఏదైతే ఉందో అది ఇప్పుడు దేశం మొత్తం సంచలనంగా మారి ప్రజలను ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయే విధంగా చేస్తుంది అని చెప్పుకోవచ్చు. అసలు భారతదేశాన్ని ఉబ్బి తబ్బిపోయే అయిపోయేటంత పెద్ద ఘనత మోడీ గారు ఏం చేశారు? అసలు ఆయన చేసినటువంటి ప్రతిపాదన ఏంటి? ఆయన చేసినటువంటి వాగ్దానం ఏంటి? ప్రజలకు ఇచ్చినటువంటి మాట ఏంటి అంటే, రెండు వేల పదిహేడు జూలై ఒకటో తారీఖు కంటే ముందు భారతదేశంలో రాష్ట్రానికి ఓ ట్యాక్సు, జిల్లాకో ట్యాక్సు, మండలానికో ట్యాక్సు, సరిహద్దుకో ట్యాక్సు విధంగా ప్రజల్ని నానా రకాల పన్నులతో దోచేసి దారుణంగా ఇబ్బంది పెట్టి నానా యాగి చేసేటువంటి దౌర్భాగ్యపు పరిస్థితులు మనం గత ప్రభుత్వాల్లో చూసాం. అయితే ఇదంతా గమనించినటువంటి మోడీ గారు రెండు వేల పదిహేడు జూలై ఒకటో తారీఖున G S T one nation one tax అనేటువంటి నినాదంతో జిఎస్టీని తీసుకువచ్చారు. దీనిలో భాగంగానే రెండు వేల పదహే రెండు వేల పదిహేడు జూలై ఒకటో తారీఖు నుంచి ఈ GST అనేది దేశంలో అమలైంది. మరి ఈ GST మీద ఎన్నో రకాల ప్రతి వస్తువు మీద కూడా, ఆఖరికి మనం టూత్ పిక్ కొన్నా కూడా ఆ టూ టూత్ పిక్ పుల్ల మీద కూడా GST వర్తించే విధంగా సంస్కరణలు జరిగాయి. రాష్ట్రాభివృద్ధి, దేశాభివృద్ధి దృష్టిలో పెట్టుకుని లేదా ప్రపంచంలో జరిగినటువంటి కొన్ని మూలాల వల్ల కొంత చాలా వరకు మనం నష్టపోయి ఉన్నాం. ఏ రకంగా అనుకోవచ్చు అంటే, ఓ రకంగా హుదూద్ తుఫాన్లని, లేదంటే వరదలని, లేదంటే మనం అసలు ప్రపంచాన్నే భయపెట్టినటువంటి కరోనా అని, ఇలాంటి వాటి వల్ల మనం ఆర్థికంగా దెబ్బతిన్నాం, ప్రజలు కుంగిపోయారు. తద్వారా భారీగా సప్లై లేక డిమాండ్ పెరిగి ప్రతి ఒక్క వస్తువు మీద కూడా రేట్లు పెరిగిపోయినాయి. మరి ఈ రేట్లు ప్రజల మీదే పడుతున్నాయి. మరి ప్రజల మీద పడుతున్నటువంటి ఈ భారాలను తగ్గించాలి అంటే మనం ఏం చేయాలి అని ఆలోచించినటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు జిఎస్టీని తగ్గించే ప్రయత్నం చేశారు. అది కూడా ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ కాదు, పూర్తిగా భారీ శాతంలో జిఎస్టీని తగ్గించి మొత్తం దేశ ప్రజలందరి మీదే ఉన్నటువంటి భారాన్ని తగ్గించే ప్రయత్నం చేశారని చెప్పుకోవచ్చు. అయితే దేని దేని మీద ఎంత తగ్గించారు, అసలు ఎవరెవరికి ఎలాంటి ఊరట కలిగింది అనేటువంటి విషయాలను నేను ఇప్పుడు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అయితే మనం చూసుకుంటే నిత్యావసర వస్తువులు మనం ఇంట్లో ఉదయం లేచిన దగ్గర నుంచి బ్రష్ చేస్తాం, తర్వాత టిఫిన్ చేస్తాం, టిఫిన్కి వాడేటువంటి ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో, దోశలు అయితే దోశ పిండి అని, లేదంటే ఆయిల్ అని, టమోటాలు అని, ఆనియన్స్ అని, లేదంటే స్నానం చేయడానికి సోప్ అని, షాంపూ అని, ఇలా ప్రతి ఒక్కటి మనం ఏదో ఒకటి నిత్యావసర సరుకులు వాడుతూ ఉన్నటువంటి వాటి మీద ఇంతకుముందు పద్దెనిమిది శాతం ఉంటే ఇప్పుడు కేవలం ఐదు శాతమే జిఎస్టీని విధించింది కేంద్ర ప్రభుత్వం. అలాగే మనం చూసుకుంటే తినేటువంటి వస్తువులు butter, ghee, cheese, dairy spreads వీటి మీద పన్నెండు శాతం ఉంటే దీనిని ఐదు శాతానికి కుదించింది. అలాగే హెల్త్ కేర్లో చూసుకుంటే individual health and life insurance ఇంతకుముందు పద్దెనిమిది శాతం GST ఉండేది, మరి దానిని పూర్తిగా జీరో పర్సెంట్ జిఎస్టీకి కుదించి వేసి పూర్తిగా నిల్ చేసింది, పూర్తిగా రద్దు చేసింది జిఎస్టీని individual health and life insurance మీద. అలాగే కొన్ని కొన్ని మెడికల్ మెడికల్ మెడిసిన్స్ మీద ఉన్నటువంటి జిఎస్టీని పూర్తిగా కొన్ని కొన్ని లిమిటెడ్ రేర్ మెడిసిన్స్ ఉంటాయి కదా, ఆ రేర్ మెడిసిన్స్ మీద పూర్తిగా జీరో పర్సెంట్ జిఎస్టీని, కొన్ని కొన్ని మెడిసిన్స్ మీద దానిని ఫైవ్ పర్సెంట్కు కుదించి వాటిని చేసింది. ముఖ్యంగా మనం చూసుకుంటే దేశంలో మొత్తం ముగ్గురు ముగ్గురు వ్యక్తులు ముఖ్యం. ఒకటి ఆర్మీ వాళ్ళు, రెండు రైతు, మూడు స్టూడెంట్స్. ఆర్మీ దేశాన్ని కాపాడతాడు, రైతు దేశానికి అన్నం పెడతాడు, మరి స్టూడెంట్ రేపటి భవిష్యత్తుకు మన స్టూడెంట్ అనేవాడే నాంది. మరి అలాంటి స్టూడెంట్స్ చదువుకునేటువంటి పుస్తకాలు, పెన్నులు, పేపర్లు, ప్యాడ్లు, బ్యాగుల మీద కూడా GST ఉంది మనం చేసినటువంటి సంస్కరణల ప్రకారం. ఎందుకంటే ఆ పేరు చెప్పి ఈ పేరు చెప్పి పర్ సపోజ్ మనం అనుకుందాం, ఎక్కడో అస్సాంలో ఒక బ్యాగ్ రెడీ అయింది లేదా ఒక పుస్తకం రెడీ అయింది. ఆ పుస్తకం అస్సాం నుండి రాష్ట్రాలు దాటి జిల్లాలు దాటి పలానా విజయవాడకో గుంటూరుకో లేదంటే వైజాగ్కో విశ రాజమండ్రికో రావాలి అంటే బార్డర్లో ఈ ట్యాక్స్ అని పే చేయాలి. ఇన్ని ట్యాక్స్లను పే చేసుకుంటూ పే పే చేసుకుంటూ పే చేసుకుంటూ వచ్చినటువంటి వాళ్ళు తీరా ఈ ట్యాక్స్లన్నింటినీ కలిపి అలాగే ఆ పుస్తకం తయారు చేయడానికి అయినటువంటి ఖర్చు అంతా కలిపి ఎవరి మీద వేస్తారు? ఆ పుస్తకం ఎవరికైతే అవసరం ఉందో ఆ స్టూడెంట్ మీదే కదా. మరి అలాంటి టైంలో దీన్ని మొత్తాన్ని తీసేసి GST మాత్రమే, వన్ నేషన్ వన్ ట్యాక్స్ అనేటువంటి నినాదాన్ని పెట్టి ఆ పుస్తకానికి కూడా దేశంలో ఎక్కడి నుంచి అయినా రానివ్వండి, ఆ పుస్తకానికి ఒకటే ట్యాక్స్ వేసి దాన్ని జిఎస్టీగా పెట్టినటువంటి మోడీ గారు అది పద్దెనిమిది శాతం ఉండేది, మరి దాన్ని కుదించి వేసి పూర్తిగా రద్దు చేశారు. పూర్తిగా దాని మీద రద్దు చేశారు, ఎలాంటి GST లేదు. పిల్లలు చదువుకునేటువంటి అంటే స్కూల్ పిల్లలు అవనివ్వండి, కాలేజ్ పిల్లలు అవనివ్వండి, పీజీలు చేసేవాళ్ళు అవనివ్వండి, ఎవరైనా కానీ విద్యార్థులు ఉపయోగించేటువంటి వాటి మీద పూర్తిగా GST రద్దు చేస్తారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇంకా రైతులకు ఉపయోగపడేది ట్రాక్టర్లు అవనివ్వండి, లేదంటే specified bio pesticides, micro nutrients, drip irrigation systems, అలాగే sprinklers, agriculture, horticulture, forestry machines, soil preparation, cultivation, harvesting, threshing, ఇలా వీటన్నింటి మీద పద్దెనిమిది పన్నెండు శాతం ఉన్నటువంటి జిఎస్టీని ఐదు శాతానికి కుదించింది కేంద్రం. అలాగే మనం చూసుకున్నట్లయితే ఆటోమొబైల్స్ ఏవైతే ఉన్నాయో బైక్స్లు కానీ, ఆటో రిక్షా రిక్షాలు కానీ, ఆటోలు కానీ, లేదంటే కార్లు తక్కువ మొత్తంలో ఉన్నటువంటి diesel and diesel hybrid cars పదిహేను వందల సీసీ నుంచి నాలుగు వేల ఎంఎం వరకు ఉన్నటువంటి ఇంతకుముందు వీటి మీద ట్వంటీ ఎయిట్ పర్సెంట్ GST ఉంటే దాన్ని పూర్తిగా ఎయిటీన్ పర్సెంట్కే కుదించి వేసి, అది అంటే ఓ రకంగా మనం ఎలా చెప్పుకోవచ్చు అంటే టెన్ పర్సెంట్ తగ్గింది. లక్ష రూపాయలు బైక్ వస్తే ఆ లక్ష రూపాయల్లో టెన్ పర్సెంట్ పదివేలు తీసేగా కేవలం తొంభై వేలకే ఆ బైక్ వచ్చేటువంటి విధానాన్ని సెప్టెంబర్ ఇరవై రెండు నుండి దేశం మొత్తం ఈ GST, నేను చెప్పేటువంటి జిఎస్టీలు యాడ్ అయ్యి వస్తువులు రాబోతున్నాయి. మరి ఎవరన్నా కొత్త వస్తువులు కొనాలన్నా లేదంటే ఇంకేదన్నా చేయాలి అనుకున్నా ఇరవై రెండు తర్వాత అయితే బెటర్ అని నా ఒపీనియన్. ఎందుకంటే తక్కువలో వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మనం ఇంకా చూసుకున్నట్లయితే ఎలక్ట్రానిక్ అప్లయన్సెస్ మీద కూడా GST అంతకుముందు ఇరవై ఎనిమిది శాతం ఉంటే ఇప్పుడు కేవలం పద్దెనిమిది శాతమే, అంటే సుమారు పది శాతం తగ్గింది. మనం చూసుకున్నట్లయితే అంటే ఆ ఎలక్ట్రానిక్ అప్లికెన్స్ ఏంటంటే ఎయిర్ కండిషనర్స్, టీవీలు, లేదంటే monitors, projectors, dish washing machines, washing machines, ఇంకా ఇలాంటి ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఏవైనా కానీ ఇంతకు ముందు అయితే ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది GST, దాన్ని ఇప్పుడు కుదించి వేసి పద్దెనిమిది శాతానికి అవలంబించే విధంగా కేంద్ర ప్రభుత్వం జీవోని తీసుకువచ్చింది. మరి దీని మీద ఎంతోమంది రైతులు, విద్యార్థులు, ప్రజలు, పేద మధ్యతరగతి వాళ్ళు ఆనందం వ్యక్తం చేస్తుంటే కొంతమంది మాత్రం నిరాశకు గురవుతున్నారు. ఎవరు వాళ్ళు అంటే మద్యపానం, గుట్కా, అలాగే పొగాకు సంబంధించినటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి మీద నలభై శాతం జిఎస్టీని విధించింది కేంద్రం. అంటే అయితే తాగకుండా ఉంటారు, లేదంటే ఎక్కువ ఉంది కాబట్టి కనీసం డిమాండ్ తగ్గుద్ది, డిమాండ్ తగ్గితే ఆటోమేటిక్గా సప్లై తగ్గుద్ది అనేటువంటి ఆలోచనతో ఇలాంటి అనారోగ్యానికి కారకాలు అయినటువంటి పొగాకు వస్తువులన్నింటి మీద నలభై శాతం జిఎస్టీని విధించింది. సో మ్యాక్సిమం ఈ పొగాకు పదార్థాలు కూడా డిమాండ్ తగ్గే అవకాశాలు ఉన్నాయి. డిమాండ్ తగ్గితే ఆటోమేటిక్గా సప్లై కూడా తగ్గిపోద్ది. మరి ఇంతటి వినూత్నమైన ఆలోచనతో ఇంతటి వినూత్నమైన ప్రతిపాదనని తీసుకువచ్చి ఇచ్చిన మాట ఇచ్చారు. దేనికి? దీపావళి లోపే మేము దేశం మొత్తం దీన్ని అవలంబిస్తాం అని చెప్పినటువంటి మోడీ గారు దీపావళి కంటే ముందే ఓ రకంగా దీపావళికి ఇది దీపావళి కానుక అని చెప్పుకోవచ్చు. దీనిలో భాగంగానే ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా దీని మీద సంతోషించి ట్వీట్ కూడా చేశారు. మరి ఇప్పుడు దేశం మొత్తం సంచలనంగా మారి ఆనందం వ్యక్తపరుస్తున్నటువంటి ఈ GST మీద, GST రీఫార్మేషన్ మీద మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇలాంటి political, current affairs, trending, breaking న్యూస్ల కోసం మన Andhra Chronicles ఛానల్ని ఇప్పుడే మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.